కుదురుగా ఓ చోట కూర్చొని అతి సాధారణంగా లంచ్ ముగిస్తే మజా ఏముంటుంది? అందుకే కొన్ని దేశాల్లో హుషారైన మధ్యాహ్న భోజనానికే ప్రజలు ఓటేస్తున్నారు. మూడేళ్ల కిందట స్వీడన్లో ప్రారంభమైన ఈ ట్రెండ్ ఇప్పుడు అమెరికాను ఊపేస్తోంది. పని హడావిడితో సతమతమయ్యే వారంతా మనసుకు కాస్త ఉల్లాసం కలిగించే బ్రేక్ కోసం ఎదురు చూడడం సాధారణం. అదే అమెరికా లాంటి దేశాల్లో ఈ డిజైర్స్ తారాస్థాయిలో ఉంటాయి. అందుకే లంచ్ టైం డాన్స్ పేరుతో కొందరు ప్రత్యేక వేదికలు ఏర్పాటు చేసి ఉద్యోగులను అలరిస్తున్నారు. ఈ లంచ్ టైం డాన్స్ వేదికలు ఆఫీసులుండే లొకేషన్స్లోనే ఉంటాయి. టికెట్ ధర నలభై డాలర్లు. మధ్యాహ్న భోజనం, మంచినీళ్లు పార్టీ నిర్వాహకులే అందిస్తారు. కస్టమర్లు లంచ్ లాగించేసి ఓ గంట పాటు ఉల్లాసంగా డాన్స్ చేసుకుని చక్కగా వెళ్లిపోవచ్చన్నమాట. పని ఒత్తిడిని జయించి మరింత ఉత్సాహంగా ఆఫీస్ వర్క్ చేసేందుకు లంచ్ టైం డాన్స్ పార్టీలు మంచి ఉపయోగకరంగా ఉన్నాయని అమెరికా ఉద్యోగులు ఉత్సాహంగా చెబుతున్నారు. నిర్వాహకులు కూడా ఈ విషయమే స్పష్టం చేస్తున్నారు.
So this is a lunchtime dance party in the middle of Manhattan, in the middle of a work day. So Manhattan being such a fast-paced city, uh, New York City being such a fast-paced city, we are urging people to ditch their desk for one hour, step out of their work little bubble, and just come out here, decompress on the dance floor. Takes you to another world. You go back, you're more productive, you're happier, you're more upbeat. So that's our whole idea. We just want to break the monotony of a day and um, just urge people to come out and have fun.
మధ్యాహ్న భోజనానికి కేటాయించిన సమయాన్ని వర్క్ ప్రెజర్ నుంచి రిలీఫ్ కోసం వినియోగించుకోవచ్చని, అందుకే డాన్స్ వెన్యూస్ ఏర్పాటు చేశామని అంటున్నారు.